సినిమాలో?
Balayya అండి, Balayya కోసమే వచ్చాం మేము అందరం.
ఓకే, వరుసగా 4 సినిమాలు హిట్లా Balayya ఎలా?
Balayya నచ్చారు. Thank. అంతే అంతే.
అంతేనా?
హ్యాట్రిక్ స్టార్ట్ చేయడానికి సంక్రాంతి రోజు మళ్ళీ స్టార్ట్ చేశాడు. ఇంకో 3 సినిమాలు hit, triple hattrick, triple hattrick.
Double hattrick, double hattrick. Okay okay, మీకేం నచ్చిందండి?
జై Balayya. కేజీఎఫ్ని ఇంటూ 100 చేసుకుంటే ఈ సినిమా ఉంది.
ఓకే ఓకే,
డాటర్ సెంటిమెంట్ ఉంది, father daughter sentiment, sister brother sentiment, చాలా బాగుంది cinema. He did masters in murders. Again he proved that he is Sankranti hero. సంక్రాంతికి వచ్చాడంటే Balayya కి ఎవ్వరూ అడ్డురారు. అది తమన్ మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే తమను వాళ్ళ ఫాదర్ కన్నా ఎక్కువ ప్రేమించి Balayya గారికి తీశారు.
తమన్ మ్యూజిక్ ఎలా ఉంది?
నిన్నే కన్ఫర్మ్ చేశాడు, Balayya is treating him as his father అని చెప్పేసి. చాలా బాగుంది మూవీ. Thank you.
సినిమాలో అన్నీ నచ్చింది Balayya బాబు, ఇంకా వేరే నచ్చడానికి ఇంకేం లేదు. ఇంకా అర్థం తమ్మని మ్యూజిక్ అసలు ఇచ్చి పడేశాడు.
తమన్ మ్యూజిక్ ఎలా ఉంది?
కానీ కొన్ని కొన్ని అసలు ట్రైలర్లో ఉన్న బీజిఎమ్స్ ఇక్కడ రాలేదన్నమాట, అంతే. ఇంకా Violence okay, medium,
వైలెన్స్ ఎలా ఉంది? dialogues
complete pure mass stuff, pure Balayya stuff అంతే. ఇంకా అసలు ఆ రివ్యూలు ఇప్పటివరకు నెగిటివ్ చూశాను కానీ అసలు ఎందుకు రాసినా అర్థం కావట్లేదు. బీజిఎం వేరే అన్నీ అసలు కంప్లీట్ పవర్ ప్యాకెట్ సినిమా అంతే. ఇంకా అదేనయ్యా మాస్ అంటే, ఫైటింగ్స్ అంటే మళ్ళీ వాళ్ళు అడుగుతారు.
తగ్గదు డైలాగ్స్ Balayya తర్వాత ఎవరైనా సరే తగ్గదులే.
ఏంటి అంటే తమన్ మ్యూజిక్ ఎలా ఉంది?
మ్యూజిక్ అసలు అంచవలసిన అవసరం లేదు, సూపర్గా ఉంది.
ఓకే, ఫైట్స్ గీట్స్ అన్ని.
ఇప్పుడు Balayya వ్యతిరేకించే వాళ్ళు వచ్చిన చూసినా ఒప్పుకుంటారు.
ఓకే,
అంత బాగుంది, లాగ్ ఏం అనిపించలేదు. It is really nice, you can watch. Yes, for sure. జై Balayya.
ఎలా ఉంది?
It was really nice. Amazing acting, amazing performance, amazing fighting and all of it. Amazing, amazing. జై Balayya.
చాలా అంటే చాలా బాగుందండి. ఇక మా పాపకి చాలా ఇష్టం Balakrishna అంటే, తను Balakrishna ఫ్యాన్ యాక్చువల్లీ. చిన్న.